Hello, welcome to my YouTube channel. Today we are discuss about exercise six point three. Exercise six point త్రీలో చూడండి, first question thirty five minus twenty. Thirty ఫైవ్లో నుంచి మైనస్ ట్వంటీ తీస్తే ఇక్కడ ప్లస్ ఉంది, మైనస్ ఉంది. ప్లస్లో నుంచి మైనస్, ప్లస్ మైనస్ ఉంటే ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. థర్టీ ఫైవ్లో నుంచి ట్వంటీ తీస్తే ఫిఫ్టీన్. పెద్దదానికి ఏ సైన్ ఉంది? ప్లస్ ఉంది కాబట్టి సేమ్ యాజ్ టీజ్గా రాసేసి వదిలేయాలి. Next B, seventy two minus ninety. చూడండి, సెవెంటీ టూ అలాగే రాద్దాం, మైనస్ నైంటీ. ఇక్కడ ప్లస్ ఉంది, ప్లస్లో నుంచి ఒక ప్లస్ ఒక మైనస్ ఎడిషన్లో ఉండేటప్పుడు ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. నైంటీలో నుంచి సెవెంటీ టూ తీస్తే ఎయిటీన్. పెద్దదానికి ఏ సైన్ ఉంది? ఇక్కడ ప్లస్ ఏది పెద్దది? సెవెంటీ టూ పెద్దదా, నైంటీ పెద్దదా? నైంటీ పెద్దది. దీనికి ఏ సైన్ ఉంది? Minus. Next C, minus fifteen minus of minus eighteen. Minus fifteen అలాగే రాసుకోవాలి. Minus into minus plus eighteen అలాగే రాద్దాం. ఒక మైనస్ ఒక ప్లస్ ఉంటే ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. ఎయిటీన్లో నుంచి ఫిఫ్టీన్ తీస్తే త్రీ. పెద్దదానికి ఏ సైన్ ఉంది? Plus. Next D, minus twenty minus thirteen. చూడండి, మైనస్ ట్వంటీ మైనస్ థర్టీన్, రెండు మైనస్లు ఉంటే ఎడిషన్లో ఏం చేయాలి? ఫస్ట్ మైనస్ సింబల్ పెట్టి యాడ్ చేయాలి. Twenty plus thirteen thirty three. ఈ question twenty three minus of minus twelve. F కూడా రాసేస్తున్నాను. Minus thirty two minus of minus forty. చూడు, twenty three minus into minus plus twelve. రెండు ఎడిషన్లో ఉండేటప్పుడు ఏం ఏం చేయాలి? యాడ్ చేయాలి. త్రీ ఒక two five, two plus one three, thirty five. ఇక్కడ చూద్దాం, మైనస్ థర్టీ టూ అలాగే రాద్దాం. Minus into minus plus forty. ఫార్టీలో నుంచి థర్టీ టూ తీస్తే ఎయిట్. ఇక్కడ మైనస్ ప్లస్ రెండిట్లో ఏది పెద్దది? ఫార్టీ. దేం సైన్ ఉంది? ప్లస్ ఉంది.
Okay, next fill in the blanks. Minus three plus minus six, minus three minus of minus six. ఇది చూద్దాం. ఇందులో A minus three plus into minus minus six, ఇక్కడ minus three minus into minus plus six. రెండు మైనస్లు ఉండేటప్పుడు ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. త్రీ ప్లస్ సిక్స్ నైన్. ఇక్కడ రెండింటికి మైనస్ ఉంది కాబట్టి మైనస్ పెట్టాలి. ఇక్కడ ఒక మైనస్ ఒక ప్లస్ ఉంటే సబ్ట్రాక్షన్ చేయాలి. సిక్స్లో నుంచి త్రీ తీస్తే త్రీ. పెద్దదానికి ఏ సైన్ ఉంది? ప్లస్. చూడండి, ఇక్కడేమో మైనస్లు ఉంది, ఇక్కడేమో ప్లస్ ఉంది. మైనస్ కంటే ప్లస్ వాల్యూస్ ఎప్పుడైనా పెద్దవే కాబట్టి మనం ఏ సైన్ యూజ్ చేయాలి? లెస్ దాన్ సైన్ యూజ్ చేయాలి ఇక్కడ. Okay, next B minus twenty one minus of minus ten minus thirty one plus minus eleven. చూడండి, మైనస్ ట్వంటీ వన్ అలాగే రాద్దాం. Minus into minus plus ten, minus thirty one అలాగే plus into minus minus eleven. చూడండి, ఒక మైనస్ ఒక ప్లస్ ఉండేటప్పుడు ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. సబ్ట్రాక్షన్ చేస్తే ఎంత? ట్వంటీ వన్లో టెన్ తీస్తే లెవెన్. పెద్దదానికి ఏ సైన్ ఉంది? మైనస్. ఇక్కడ చూడండి, రెండు మైనస్లు ఉండేటప్పుడు మైనస్ పెట్టి యాడ్ చేయాలి. One one two three one forty two, minus eleven minus forty two. రెండిట్లో ఏది పెద్దది? చూడండి, మైనస్లో ఏది చిన్న వాల్యూ అయితే అదే చిన్న వాల్యూ.
అదే చిన్న వాల్యూ.
ఈ రెండు మైనస్లోనే ఉన్నాయి. లెవెన్ పెద్దదా ఫార్టీ టూ పెద్దదా? మామూలుగా అయితే ఫార్టీ టూ పెద్దది. ఇక్కడ రివర్స్ మైనస్ లెవెన్ అనేది పెద్దదిగా ఉండిద్ది. అప్పుడు మనం ఏ సైన్ యూజ్ చేయాలి? Greater than. Next C forty five minus of minus eleven fifty seven plus minus four. D కూడా రాసేస్తాను. Minus forty minus twenty five minus of minus forty two minus forty two minus of minus twenty five.
ఫార్టీ ఫైవ్ అలాగే రాద్దాం, minus into minus plus eleven. Fifty seven అలాగే రాద్దాం, plus into minus minus four. మొత్తం యాడ్ చేస్తే ఫార్టీ ఫైవ్ ఒక eleven, five one six, four one five. Answer ఎంత వచ్చింది? Fifty six. Fifty సెవెన్లో నుంచి ఫోర్ తీస్తే ఒక ప్లస్ మైనస్ వస్తే ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. ఎంత? ఫిఫ్టీ సెవెన్లో ఫోర్ తీస్తే ఫిఫ్టీ త్రీ. పెద్దదానికి ఏ సైన్ ఉంది? ప్లస్. ఫిఫ్టీ సిక్స్ పెద్దదా ఫిఫ్టీ త్రీ పెద్దదా? ఖచ్చితంగా ఫిఫ్టీ సిక్స్ అనేది బిగ్గా ఉండిద్ది కాబట్టి గ్రేటర్ దాన్. ఇచ్చాడు minus twenty five, minus into minus plus forty two రాద్దాం. ఇక్కడ మైనస్ ఫార్టీ టూ, ఇక్కడ minus into minus plus twenty five. చూడండి, ఫార్టీ టూలో నుంచి ట్వంటీ ఫైవ్ తీసేద్దాం. ఒక మైనస్ ప్లస్ ఏంటి? సబ్ట్రాక్షన్ చేయాలి. ఫార్టీ టూలో నుంచి ట్వంటీ ఫైవ్ తీసేస్తే సెవెన్, సెవెంటీన్, ప్లస్ సెవెంటీన్. ఎందుకు? పెద్దదానికి ఏ సైన్ ఉంటే అది పెట్టాలి. ఇక్కడ చూడండి, minus forty two twenty five. ఇక్కడ కూడా ఒక మైనస్ ఒక ప్లస్ వస్తే ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. సబ్ట్రాక్షన్ చేస్తే ఎంత వచ్చింది? ట్వంటీ ఫైవ్లో నుంచి ఫార్టీ టూ తీస్తే సెవెంటీన్. పెద్దదానికి ఏ సైన్ ఉంది? ఈ రెండిట్లో పెద్దది ఏది? ఫార్టీ టూ కాబట్టి దాని ముందే ఉంది మైనస్ ఉంది. ఇక్కడ సెవెంటీన్, ఇక్కడ మైనస్ సెవెంటీన్. ప్లస్ వాల్యూసే ఎప్పుడైనా నెగిటివ్ నెంబర్స్తో కంపేర్ చేస్తే పాజిటివ్ వాల్యూసే పెద్దవిగా ఉంటాయి కాబట్టి greater than. Next fill in the blanks. ఇక్కడ ఎయిట్ ఉంది, ఇక్కడ మైనస్ ఎయిట్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏం పెడితే జీరో వచ్చింది? నేను ఇందాకే చెప్పాను, ఒకే నెంబర్కి ఒక ప్లస్ మైనస్ వస్తే ఖచ్చితంగా జీరో అయిపోయింది. ఒకే నెంబర్ పెడదాం, ఎనిమిది పెడదాం. ఇక్కడ మైనస్ ఉంది ప్లస్ ఉంది, ఈ రెండు క్యాన్సిల్ అయిపోతే ఏమొస్తుంది? జీరో. ఓకే, నెక్స్ట్ ఇక్కడ థర్టీను, ఇక్కడ జీరో ఉంది. ఏం పెడితే మనకి జీరో వచ్చింది ఆన్సరు? ఇక్కడ ప్లస్ ఉంది, మైనస్ థర్టీన్ పెడదాం. సేమ్ నెంబర్స్ ప్లస్ మైనస్ ఉంటే ఏమైంది? క్యాన్సిలేషన్ అయ్యి జీరో వచ్చింది. ఇక్కడ చూడండి, ట్వెల్వ్ ట్వెల్వ్ సేమ్ నెంబర్స్. ఇక్కడ ఏముంది? ప్లస్ ఉంది, ఇక్కడ ఏముంది? మైనస్ ఉంది. ఆపోజిట్ సైన్స్ ఉంటే ఏమొస్తుంది ఆన్సరు? జీరో. ఓకే, ఇక్కడ ఎంత ఉంది? Minus four. Minus twelve రావాలంటే ఏం పెడితే వస్తుంది? ఏం పెడితే వస్తుంది? మైనస్ ఎయిట్ పెట్టామనుకోండి వచ్చిద్ది. ఎందుకు? రెండు మైనస్లు ఉంటే మైనస్ పెట్టేసి ఫోర్ ఎయిట్ ఎంత? ట్వెల్వ్. ఓకే, ఇక్కడ మైనస్ టెన్ ఉంది. ఇక్కడ ఏం పెడితే మైనస్ టెన్ వస్తుంది? ఒకవేళ ట్వంటీ ఫైవ్ పెట్టాం, ట్వంటీ ఫైవ్లో మైనస్ ఫిఫ్టీన్ తీస్తే టెన్నే, కానీ మైనస్ టెన్ కావాలి కదా మనకి. ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ పెడదాం, ఫైవ్ మైనస్ ఫిఫ్టీన్, ఇక్కడ ప్లస్ ఉన్నట్టు ఇక్కడ మైనస్ ఉన్న, ఒక ప్లస్ మైనస్ ఉంటే ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. ఫిఫ్టీన్లో నుంచి ఫైవ్ తీస్తే టెన్. పెద్దదానికి ఏ సైన్ ఉంది? మైనస్ సైన్ ఉంది కాబట్టి ఇక్కడ మైనస్ పెట్టాం, ఆన్సర్ వచ్చేసింది. Next A minus seven minus eight minus of minus twenty five. B minus thirteen plus thirty two minus eight minus one. Okay, minus seven అలాగే రాద్దాం, minus eight minus into minus plus twenty five. రెండు మైనస్లు ఉండేటప్పుడు ఏం చేయాలి? యాడ్ చేయాలి. Seven eight fifteen, ఏం సైన్ పెట్టాలి? మైనస్ సైన్ పెట్టాలి, ప్లస్ ట్వంటీ ఫైవ్. ఒక మైనస్ ప్లస్ ఉంటే సబ్ట్రాక్షన్ చేయాలి. సబ్ట్రాక్షన్ చేస్తే ట్వంటీ ఫైవ్లో నుంచి ఫిఫ్టీన్ తీస్తే టెన్. పెద్దదానికి ఏ సైన్ ఉంది? ప్లస్ సైన్ ఉంది. Okay, next minus thirteen plus అలాగే రాద్దాం థర్టీ టూ. మైనస్ మైనస్, రెండు మైనస్లు ఉంటే ఏం చేయాలి? మైనస్ సింబల్ పెట్టి యాడ్ చేయాలి. Eight plus one nine. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే మీకు క్లారిటీగా అయితే అర్థమైద్ది. ఇది చూడండి, ఇక్కడ ఒక మైనస్ ఉంది, ఇక్కడ ఒక మైనస్ ఉంది. లేకపోతే ఇలా అయినా చేయొచ్చు. ఇక్కడ ఒక మైనస్ ప్లస్ ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. థర్టీ టూలో నుంచి థర్టీన్ తీసేస్తే నైన్టీన్. పెద్దదానికి ఏ సింబల్ ఉంది? Plus symbol. ఇక్కడ ఏముంది? Minus nine plus nineteen minus nine. నైన్టీన్లో నుంచి నైన్ తీస్తే టెన్. పెద్దదానికి ఏ సైన్ ఉంది? Plus. Okay, next C D minus seven plus minus minus eight plus minus ninety.
Fifty minus of minus forty minus of minus two. Minus seven అలాగే రాసుకోవాలి. Plus into minus minus eight, plus into minus minus ninety. ఇప్పుడు మూడు మైనస్లే ఉన్నాయి. ఫస్ట్ మైనస్ సింబల్ పెట్టి యాడ్ చేయాలి. సెవెన్ ఎయిట్ ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ ఒక ninety, one nought five. Answer ఏమొచ్చింది? Minus one nought five. Next D, fifty minus into minus plus forty minus into minus plus two. Fifty ఒక ఫార్టీ ప్లస్ టూ అన్నీ ఎడిషన్లోనే ఉన్నాయి, నైంటీ టూ ప్లస్. ఓకే, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అసలు డౌట్స్ అనేవే రావు. ఒకవేళ డౌట్స్ వస్తే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe to my YouTube channel. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఒక లైక్ లైక్ అయితే కొట్టండి. Thank you very much.